చాలామంది చాలాసార్లు చెప్పాక కూడా ఒకటే ఒకటే విషయం మాటి మాటి అడుగుతున్నారు, సార్ మాకు సెX టైమింగ్ ఎంత ఉండాలి, ఎంతసేపు సెX చేయగలగాలి? ఇప్పుడు WHO ప్రకారం ఒక మన ఏషియాలో ఉన్న వాళ్ళకు ఒక టైమింగ్ ఉంటుంది, వెస్ట్రన్ కంట్రీస్లో ఒక టైమింగ్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఎంత టైం కావాలి సెక్స్లో అంటే మన అంగం ప్రవేశం పెట్టిన తర్వాత ఎంతసేపు సెX చేయగలగాలి అనేది చాలామందికి ఇదే సందేహం. ఏం లేదమ్మా, ఒకటే గడియారం పక్కన పెట్టండి. ఫస్ట్ మీ పార్ట్నర్ తృప్తి పడిందా లేదా అని చూసుకోండి. ఆమె ఒక నిమిషంలో తృప్తి పడింది అనుకోండి, ఓకే ఆ టైం చాలు. ఆమె ఐదు నిమిషాల్లో తృప్తి పడింది అనుకోండి, టైం చాలు. ఒకవేళ ఆమె ఐదు నిమిషాలకి ఎక్కువ పడుతుంది అనుకోండి, అప్పుడు మనకు టైం అవసరం పడుతుంది. టైం విషయం గురించి మాట్లాడుకోవాలి. ఫస్ట్ ఒకటే అడుగుతాను, మీ పార్ట్నర్ కూడా అడుక్కొని తెలుసుకోండి, నేను సుఖపడ్డాను, నాకు భావి ప్రాప్తి కలిగింది, ఇది కలిగిందా లేదా. కలగలేదంటే సెX కొనసాగించండి. నేను కొనసాగించాలంటే అంగంలో గట్టితనం ఉండాలి, మీకు టైమింగ్ కూడా రావాలి. ఈ మధ్య కాలంలో టైమింగ్ చాలా తగ్గిపోతుంది. స్టార్ట్ అవుతుండగానే వీర్యం బయటికి రావడం జరుగుతుంది. కొందరికైతే కౌగిలించుకుండగానే భార్యతో భార్య కౌగిలించుకున్నప్పుడే వీర్యం బయటికి రావడం జరుగుతుంది. ఇది ఏంటి అర్లీ ఎజాకులేషన్, ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్. యాక్చువల్గా ఇది రావడానికి ముఖ్య కారణాలు ఏంటంటే టీనేజ్ అంటే టీన్ అంటే థర్టీన్ టు నైన్టీన్ ఈ ఏజ్లో తెలిసి తెలియక మనం హస్తప్రయోగం చేసుకుంటున్నాం. తొందర తొందరగా వీర్యం తీసేద్దాం, సుఖపడదాం, ప్లెజర్ పొందుదాం, లేదా ఎవరైనా చూస్తారేమో అని ఈ ఈ కార్యం మనం చేసే పనికి తొందరగా ముగించుకుందామని తపనలో ఏం చేస్తాం, తొందర వీర్యం బయటికి తీసేస్తుంటాం. అదే అలవాటు బ్రెయిన్కి ఉంటుంది. బ్రెయిన్కి అదే అలవాటు ఉంటుంది. ఎప్పుడు సెX స్టార్ట్ చేసినా కూడా తొందరగా వీర్యం బయటికి తీసిపడేయటం, బాడీకి బాడీలో నుండి వీర్యం బయటికి వచ్చేస్తుంది. ఆ బ్రెయిన్ సంకేతాలు అంగానికి వెళ్తాయి, అంగం వైపు. అప్పుడు కింది నుంచి ఏమవుతుంది, సిమెంట్ బయటికి రావడం జరుగుతుంది. డిశ్చార్జ్ థ్రెషోల్డ్ అంటే డిశ్చార్జ్ అయ్యే డ్యూరేషన్ తగ్గిపోయింది. ఎందుకంటే మనం తొందర తొందర చేసి గతంలో టీనేజ్లో తెలిసి తెలియని వయసులో అలవాటు బ్రెయిన్కి వేసేసుకున్నాం. ఫస్ట్ కారణం అది. రెండో కారణం ఏంటంటే కొన్ని మాటి మాటికి చెప్తున్నాం, సీరోటోనిన్ అనే కెమికల్ తగ్గిపోవటము, అంగం దగ్గర ఉన్న నరాలు కండరాలు వీక్ అయిపోవటం, వీర్యం పల్చగైపోవటం, అంగం ముందు భాగం చాలా సెన్సిటివ్గా మారటం, ఈ ముందు భాగంలో ఉన్న ఒక పదార్థం ఉంటుంది ఇక్కడ, ఆ పదార్థం ఎక్కువైపోవడం, సబ్స్టెన్స్ పి అనే పదార్థం బాగా పెరిగిపోవటం వల్ల ఈ భాగం సెన్సిటివ్గా మారుతుంది. స్పర్శ బాగా దీనికి బాగా పెరిగిపోవటం వల్ల యోని దగ్గర మన అంగం తీసుకెళ్తుండగానే లోపల పడుతుండగానే వీర్యం బయటకు వస్తుంటుంది. ఎందుకంటే ఎందుకు అలా అవుతుందంటే మన అంగం సెన్సేషన్ స్పర్శ బాగా పెరిగిపోయినప్పుడు అలా జరుగుతుంది. అలా జరగడానికి కారణం ఏంటంటే అతిగా హస్తప్రయోగం చేయటం వల్ల ఇలా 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 చేస్తాం కదా, ఈ సబ్స్టెన్స్ పి వచ్చేసి ముందు భాగంలో కూడుకుంటుంది. కూడుకోవటం వల్ల ఏమవుతుంది, ఆ స్పర్శ బాగా పెరిగిపోయి సెన్సిటివ్ పెనిస్ అవుతుంది. అదే కారణం, అదే సమస్య మీకు ప్రీమాచ్యూర్ ఎజాకులేషన్ స్పర్శ పెరిగిపోయినప్పుడు, అంటే అంగం ముందు భాగం చాలా సెన్సిటివ్గా మారినప్పుడు seegra skalanam సమస్య మీకు పట్టుకుంటుంది. ఒకటి ముందు హైబిట్, రెండోది ఇక్కడ సస్పర్శ పెరిగిపోవడానికి సబ్స్టెన్స్ పి పెరిగిపోవటం, అలాగే మన బ్రెయిన్లో సెక్స్ సెంటర్లో నరాల మధ్య ఉన్న సిరోటోనిన్ అనే కెమికల్ తగ్గిపోవటం. ఈ కారణాల వల్ల వీర్యం తొందరగా బయటికి రావడం జరుగుతుంది. యునాని వైద్యంతో మళ్ళీ సబ్స్టెన్స్ పి అనే పదార్థాన్ని తగ్గించేసి సిరోటోనిన్ అనే పదార్థానికి అన్ని కెమికల్స్కి మళ్ళీ పెంచేస్తే మళ్ళీ శీఘ్రస్ఖలన సమస్యతో మీరు బయటపడవచ్చు. మళ్ళీ పాత టైం మీకు తిరిగి వచ్చేస్తుంది. సెక్జువల్ డ్యూరేషన్ పెంచుకోవచ్చు. సెక్స్ చేసే పరిధి ఉంది కదండి, ఆ పరిధిని మనం పెంచుకోవచ్చు, భయపడాల్సిన అవసరం. యునాని వనమూలికలతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా శాశ్వత నివారణ ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. ఒక్కసారి వాడుకుంటే మళ్ళీ మళ్ళీ ప్రీమాచ్యూర్ ఇజాక్యులేషన్కు మందులు వాడుకోవాల్సిన అవసరం ఉండదు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో మీరు నాకు సంప్రదించవచ్చు. విదేశాల్లో ఉన్నవారైనా, మన దేశంలో ఏ మూలాన ఉన్నవారైనా, తెలుగు ఉభయ రాష్ట్రాల్లో ఉన్నవారైనా, లేదా నేరుగా వచ్చి నాతో కలిసి ట్రీట్మెంట్ కూడా తీసుకోవచ్చు. ఏ పథ్యం లేకుండా, ఏ సైడ్ ఎఫెక్ట్ ఉన్నా యునాని వనమూలికతో శాశ్వత నివారణ ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. అప్పుడు సెలవండి.